Welcome to MASS T V. Tirumala కొండపై పద్నాలుగు వందల యాభై ఐదు నుండి అనేక ప్రసాదాలున్నప్పటికీ పంతొమ్మిది వందల నలభైలో తిరుపతి లడ్డూగా స్థిరపడిన శ్రీవారి ప్రసాదం పదిహేను వందల ముప్పై ఆరులో తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు తిరుమలలో కళ్యాణోత్సవం జరిపించి ఆదిమూలంగా ప్రవేశపెట్టించారని కాకినాడ స్వయంభు భోగి గణపతి పీఠం చరిత్ర విశేషాలను తెలియజేసింది. తిరుమల కొండపై పద్నాలుగు వందల యాభై ఐదు నుండి అనేక ప్రసాదాలున్నప్పటికీ తిరుపతి లడ్డుకున్న ప్రాముఖ్యత ప్రపంచ దేశాలలో దేనికి లేదన్నారు. శనివారం ఉదయం సుప్రభాత వేళలో నలభై ఏడవ జపయజ్ఞ పారాయణ వైభవంగా జరిగింది. ఏడుకొండల కలశాల పైన అర్చనగానే శ్రీవారి గోవిందనామ పారాయణ నిర్వహించారు. తొలుత విఘ్నేశ్వర, విశ్వక్సేన వెంకన్న విగ్రహాలకు పంచామృతాలతో అభిషేకం చేసి మహాహారతితో శ్రీవారి ఆరాధనకు రవిక, పసుపు, కుంకుమ తాంబూలాలు అందించారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. పాండురంగ విఠల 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 పాండురంగ.
గోవిందా గోవిందా. శ్రీవారి జపయజ్ఞ పారాయణ సందర్భంగా స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో ప్రతి శనివారం కూడా ఉదయం సుప్రభాత వేళలో శ్రీవారి జపయజ్ఞ పారాయణ జరుగుతుంది. ఈ విధంగా నూట ఎనిమిది వారాలు పూర్తి చేసుకున్న తర్వాత దివ్య కళ్యాణోత్సవాన్ని పూర్తి చేసుకుని తిరుమల తిరుపతికి బస్సు యాత్ర జరుగుతుంది. ఈ ఏడాది నలభై ఒకటవ గణపతి నవరాత్రుల సందర్భంగా సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి నవరాత్రి దీక్ష జరుగుతూ ఉంది. ఈ నవరాత్రి గణపతి దీక్ష చేసేటువంటి వారు గంధం రంగు వస్త్రధారణలో ఈ యొక్క దీక్ష చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా నవరాత్రి దీక్ష అయిన తర్వాత ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. అష్టగణపతి ఆరాధనగా నవరాత్రి నగర సంకీర్తన జరుగుతుంది. ఆ తరువాత ఇక్కడ చిన్న తిరుపతికి బస్సు యాత్ర జరుగుతుంది. దీక్షధారణ చేసేటువంటి వారికి ఉదయము సాయంత్రము ఇక్కడే అల్పాహారము, మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు ఉంటుంది. ఇవన్నీ కూడా శ్రీ భోగి గణపతి స్వామివారికి కవచయజ్ఞం జరిగి శ్రీవారి పాదాలు ప్రతిష్ఠితం జరిగినటువంటి సందర్భంగా శివకేశవ ఆరాధనతోటి అష్టగణపతి అన్న సమారాధన చేపట్టి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఏడుకొండ అనాథరక్షక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గణేష్ మహారాజ్ కి.